ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఈసారి ఓట్ల లెక్కింపుపై అంటే ఎలక్షన్ కౌంటింగ్పై సుప్రీం సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి ఈ వార్త అయితే చేరుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్నికల వేళ ఈవీఎంలలో నమోదయ్యే ఓట్ల సంఖ్యను అక్కడే ఉండే వీవీప్యాలెట్ల నుంచి జారీ అయ్యే స్లిప్పులతో 100కి 100% కూడా సరిపోల్చాలంటూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు శుక్రవారం తీర్పు వెలువరించనుంది. ఓవైపు రెండో విడత పోలింగ్ జరుగుతుండగా మరోవైపు ఈ కీలక తీర్పు వెలువడడం అంటే గమనార్హం. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా గారులతో కూడిన ధర్మాసనం శుక్రవారం ఉదయం 10:30 గంటలకి ఈ తీర్పును వెలువరించనుంది. అంటే ఈవీఎంలో ఎన్ని ఓట్లు నమోదవుతున్నాయో ఆ పక్కనే ప్యాలెట్లోంచి స్లిప్పులు కూడా వస్తాయి కదా, అవి ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేదా లెక్క పెట్టాలని అయితే కనుక చెప్తూ ఉన్నారు. దీనిపై ఇంకో మరో కొద్దిసేపట్లో తీర్పు అయితే రానుంది. ఈ వ్యవహారంలో ఈసీని సవాల్ చేసిన పిటిషనర్లలో అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మర్స్ అంటే ఏడీఆర్ ఎలాంటి తదితరులు అయితే ఉన్నారు. బుధవారం రోజున ఈవీఎంలు వీవీప్యాలెట్లతో ముడిపడిన పలు ప్రశ్నలను సుప్రీంకోర్టు ధర్మాసనం సంధించగా స్వయంగా ఈసీ నిపుణుల టీము న్యాయస్థానానికి వచ్చి సమాధానాలు ఇచ్చింది. ఆ సమాధానాలన్నీ విన్నాక కోర్టు ఆసక్తికర కామెంట్స్ అయితే చేసింది. ఎన్నికలను నియంత్రించడం తమ పని కాదని స్పష్టం చేసింది. రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఈసీకి తాము మార్గదర్శకాలను ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో శుక్రవారం వెలువడుతున్న తీర్పు అయితే అత్యంత ప్రాధాన్యత అయితే సంతరించుకుందని చెప్తున్నారు. మరి కాసేపట్లో ఈ తీర్పు అయితే రానుంది. ఓట్ల లెక్కింపుతోటి అవి ప్యాలెట్లో నమోదయ్యే ఓట్లు ఎలక్ట్రానిక్ ఓటింగ్కి ఆ వచ్చిన స్లిప్పులు కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేయాలని అయితే పిటిషన్ వేశారు. మరి కాసేపట్లో తీర్పు అయితే రానుంది.